హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు cabbagethorotipachhdi చేసుకుందాము. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ రోటి పచ్చడిని. ఇది అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోటి పచ్చడిని రెడీ చేసుకుందాము. ముందుగా బాండీ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మగ్గాక కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకుందాము. ఇలా కలియబెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ ఉడికేలోగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలు బాగా మగ్గాయి. కొద్దిగా చల్లార్చుకొని ముందుగా చేసుకున్న పౌడర్ని వేసుకొని ఈ ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకుందాము. బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. రోటి పచ్చడికి ఇంగువ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా వేసుకున్న పోపుని ఈ పచ్చడిలో కలుపుకుందాము. cabbagethorotipachhdi ready అయింది. ఇది అన్నములోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా చేసుకొని టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా కమ్మ కమ్మగా రుచిగా ఉంటుంది. ఎప్పుడు కూరలే కాకుండా ఇలాంటి రోటి పచ్చడులు చాలా రుచిగా ఉంటాయి.